highest battlefields, mountainous jungles, lines of control, deserts, and encounter terrorist operations. The, the salute, military, for the outstanding, selfless contribution towards the unity and integrity of our nation. మణ్ బెటాలియన్ సిఎస్ శ్రీనివాసు సిక్స్త్ బెటాలియన్ ఏపీఎస్థివీన్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు విత్ వైల్ టుడే చీఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విల్ అరై విత్ ప్రెమిసెస్

గో రౌండీలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివరియులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. పరే సౌజన్ గోల్ గోల్ టుడేస్ చీఫ్ గెస్ట్ ఇన్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హస్ అరైవడ్ అట్ దిస్ ప్రిమిసెస్ అండ్ హిస్ బీయింగ్ రిసీవ్డ్ బై శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఐఎస్ చీఫ్ సెక్రటరీ టు గవర్నమెంట్

i సిస్టమాటికలీ ఫార్వర్డ్ హ్యాండ్ ఓవర్ ద పరేడ్ టు పేరేడ్ సెకండ్ ఇన్ కమాండ్ శ్రీ పివి హనుమంతు అసిస్టెంట్ కమాండెంట్ ఆఫ్ ఫోర్టీన్త్ బెటాలియన్ అనంతపురం దర్శక్తిలో నిలబెట్టిన అనంతరం టి ప్రభాకర్ ఆర్ఐ మంతు అసిస్టెంట్ కమాండెంట్ ఏపీఎస్పీన్ బెటాలియన్ అనంతపురం వారికి అప్పగించేందుకై ముందుకు విచ్చేశారు పేరేడ్ సెకండ్ ఇన్ కమాండ్ శ్రీ పివి హనుమంతు అసిస్టెంట్ కమాండెంట్ ఆఫ్ ఫోర్టీన్ బెటాలియన్ ఏపీఎస్పీ అనంతపురం టీస్ట్ ఫర్వర్నెన్స్ And it is now our duty to uphold the values of democracy, justice, and equality that they cherished. Over the past 77 years, India has made remarkable progress in various fields, be it in science and technology, education, healthcare, or infrastructure. We have grown into a strong and self reliant nation capable of standing tall on the global stage. However, as we celebrate these achievements, we must also recognize the challenges that lie ahead. On this Independence Day, let us also remember the importance of unity in diversity. India is a land of diverse cultures, languages, and religions, and it is this diversity that makes our nation very unique. दर्शन विश्रम फर्शम दर्शन Big love. Okay oh

నేత్ర పర్వ దృశ్యాన్ని సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటింజెంట్ ఆంధ్రప్రదేశ్ ఎక్స్ సర్వీస్ మెన్ కంటింజెంట్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీ కాకినాడ కంటింజెంట్ యూత్ రెడ్ క్రాస్ కంటింజెంట్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటింజెంట్ इलेवंथ बेटालियन एपीएसपी भाक्रपेड कड़प कंटिंजेंट एपी ट्राइबल वेलफेयर रेसीडेंशियल एज्युकेशन इंस्टीट्यूशन सोसायटी कंटिंजेंट सिक्सटींथ बेटालियन एपीएसपी विशाखप्टनम कंटिंजेंट एपी सोशल वेलफेयर कंटिंजेंट एनसीसी गर्ल्स कंटिंजेंट NCC Boys Contingent.